హలో అందరికీ, పాయసం ఎలా చేయాలో చూసేద్దామా? చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, అస్సలు చిక్కపడదు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు గీ వేసుకోవాలి. తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇక్కడ నేను కిస్మిస్, జీడిపప్పు మాత్రమే వేసాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ దోరగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకూడదు. మాడిపోతే టేస్ట్ బాగుండదు. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్ వరకు సేమియా వేసుకోవాలి. సేమియా దోరగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. సేమియా ఏ బౌల్తో అయితే మెజర్ చేసామో అదే బౌల్లో షుగర్ అండ్ పాలు కూడా మెజర్ చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. సేమియా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సేమియా తీసుకుంటే బౌల్లోనే నేను 1 కప్ వరకు పంచదార యూస్ చేస్తున్నాను. మీరు ఎక్కువ స్వీట్గా కావాలంటే ఇంకొక హాఫ్ కప్ వరకు వేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాన్లో 3 బౌల్స్ వరకు పాలు వేసుకోవాలి. ఇక్కడ నేను చిక్కగా ఉండే పాలని యూస్ చేస్తున్నాను. చిక్కగా ఉండే పాలను వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. 2 కప్స్ వరకు వాటర్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను చిక్కటి పాలు తీసుకున్నాను కాబట్టి 2 కప్స్ వరకు వేసుకుంటున్నాను. కొద్దిగా పలుచగా ఉండే పాలు అయితే 4 కప్స్ పాలు వేసుకొని 1 కప్ మాత్రమే వాటర్ని వేసుకోండి. తర్వాత కుంకుమ పువ్వుని వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కానీ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత 1 కప్ వరకు షుగర్ని వేసుకోవాలి. స్వీట్ తక్కువ తినే వాళ్ళకి 1 కప్ అయితే సరిపోతుంది. అదే కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళకి ఒక హాఫ్ కప్ వరకు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 2-3 ఇలాచీని కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలాచీని మాత్రం స్కిప్ చేయకండి. ఇలాచీ పొడి ఉంటే ఇలాచీ పొడినే యూస్ చేయండి, లేదంటే దంచి వేసుకోండి. షుగర్ అంతా బాగా కలిసి పాలు పొంగిన టైంలోనే మనం ఫ్రై చేసుకున్న సేమియాని వేసేసుకోవాలి. సేమియా ఒక 10 మినిట్స్ వరకు ఉడికితే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఫ్రై చేసిందే కాబట్టి ఎక్కువగా కుక్ చేయకూడదు. 10 మినిట్స్లో సేమియా చక్కగా ఉడికిపోతుంది. ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. అంతే గైస్, పాయసం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Subscribe for more videos. Bye guys.